పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము: తనను నమ్ము వారికి, తనను వెతకు వారికి ప్రభువు మేలు చేయును. విలాప గీతములు 3వ అధ్యాయము 25వ వచనము. దేవునికి స్తుతులు పాడుకుందాం. మీ దయలో, మీ దయలో సుఖశాంతులతో ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు దేవా, ధన్యవాదములు దేవా, ధన్యవాదములు. Praise to the Father, praise to the Son, praise to the Holy Spirit. Amen. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 4వ అధ్యాయం వచనములు 24 నుండి 30 వరకు. ఏ ప్రవక్తయు తన స్వదేశమున గౌరవింపబడడని మీతో నిశ్చయముగా పలుకుచున్నాను. వాస్తవంగా ఏమనా, ఏలీయా కాలమున 3 సంవత్సరాలు 6 మాసములు అనావృష్టి వలన దేశమంతటా గొప్ప కరువు వ్యాపించినది. ఆనాడు ఇశ్రాయేలీయులలో పెక్కు మంది విధవరాండ్లు ఉండినను సీదోనులోని సారెఫాతు గ్రామమున నివసించు విధవరాలి యొద్దకు మాత్రమే ఏలీయా పంపబడెను. ప్రవక్తయగు ఎలీషా కాలములో ఇశ్రాయేలీయులలో చాలా మంది కుష్ఠరోగులు ఉన్నను సిరియా నివాసియగు నామాను తప్ప మరి ఎవ్వరునూ స్వస్థత పొందలేదు అని పలికెను. అప్పుడు ప్రార్థనా మందిరంలోని ప్రజలు అందరూ యేసు మాటలు విని మండిపడిరి. వారు లేచి యేసును నగరము వెలుపలకు నెట్టుకొని పోయి తమ నగరమున నిర్మింపబడిన పర్వతాగ్రమునకు తీసుకొని వెళ్ళి అచట నుండి తలక్రిందులుగా పడత్రోయవలనని తలచిరి. కాని యేసు వారి మధ్య నుండి తొలగి తన దారిన తాను వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు ప్రభువు ఇక్కడ చెప్తూ ఉన్నారు, ప్రవక్తను తన స్వంత దేశముల గౌరవము పొందుకోడు ప్రవక్త అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఇద్దరు విశ్వాసం గురించి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. సారేఫాతు విధవరాలు దేవుని యందు ఎట్లా విశ్వాసం కలిగి ఉంది, నామాను ఎట్లా విశ్వాసం కనపరిచి అద్భుత కార్యములు పొందుకొన్నాడు అనేది ఇక్కడ క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా వారిని ఇజ్రాయేలీల యొక్క హృదయ కఠినత్వాన్ని గురించి ఇక్కడ ఎంతమంది కుష్ఠరోగులు ఉన్నా, ఇక్కడ ఎంతమంది విధవరాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు అద్భుతాల్ని పొందుకోలేకపోయారు, వేరే దేశానికి చెందిన వారు అద్భుతాలు పొందుకోగలిగారు అని చెప్పి వాళ్ళని ఇండైరెక్ట్గా అంటుంటే వాళ్ళకి కోపం వచ్చి క్రీస్తు ప్రభుని చంపాలని ప్రయత్నిస్తారు. కానీ తండ్రి దేవుని ప్రణాళిక వేరు కదా క్రీస్తు ప్రభు పట్ల. సో అట్లా క్రీస్తు ప్రభు అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, విశ్వాసం ఉన్న చోట వినుట వలన విశ్వాసం కలుగుతుంది ముందుగా. తర్వాత విశ్వాసం ఉన్న చోట దేవుని మహిమను చూస్తాము, దేవుని అద్భుత కార్యాలని చూస్తాము. మరి విశ్వాసంలో ఎలా ఎదగలుగుతాము? చిన్న పిల్లలు మంచిగా రిసెప్టివ్గా ఉంటారు, ఏది చెప్పినా నేర్చుకోవటానికి రిసెప్టివ్గా ఉంటారు. అదే విధంగా మనం చిన్న పిల్లల మాదిరి తయారవ్వాలి. అప్పుడే దేవుని వాక్యాన్ని నేర్చుకోగలుగుతాము, ధ్యానించగలుగుతాము, దేవుని యందు విధేయత కలిగి జీవించగలుగుతాము, విశ్వాసం పెంపొందించుకోగలుగుతాము, దేవుని మహిమను అద్భుత కార్యాలని చూడగలుగుతాము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మేము చిన్న పిల్లల వలె మీ వాక్యాన్ని విని పాటించే కృపను మాకు దయచేయండి. మా విశ్వాసాన్ని మీ యందు బలపరుచుకొని సారేఫాతు విధవరాలిలా, నామానులా మీ మహిమను చూడుటకు, మీ అద్భుతాలను పొందుకొనుటకు మాకు భాగ్యమును దయచేయండి. మా ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.